హాయ్ అండి, నేనైతే మీ సురేఖ అండి. మరి ఈరోజు అయితే సండే కదా, మరి మనం మామూలు ఇంట్లో పనులు చేసుకునేటివే, బండ్లు కడుక్కోవాలి. మరి చా చాలా బిజీ బిజీగా ఉంటాం కాబట్టి కన్నా కసు నూక్కొని వచ్చుకుందాం ఫస్ట్. మరి కసు నూకుతున్నాను నేనైతే నీట్గా. ఇంకా లలిత బిజీ లలితకు ఉంటుంది, ఆమెకు గుండీ లుక్స్ వేసేటివి అవి ఇవి పనులు మామూలు పనులు పెడుతుంటాను. అందుకోసము నేనే మరి బండలు అయితే తుడుచుకోవాలి ఇప్పుడు. ఇక్కడైతే మరి గంప కసు గంప పెట్టినాను కాబట్టి అక్కడ కసు వేసి వస్తాయి. నీళ్ళు తోడుకుందామండి. మరి బండ్లు కడగనీకి లేదని నువ్వు అమ్మనూరు కర్నూలు వేంటి కదా ఆసుపత్రికి, నా వద్ద వంద రూపాయలు ఉండే తీసుకుంటే బాగుంటుందే. అంత పనులు కడిగేది ఇరిగి ఇరిగిపోయిండే. నేను ఎంత మంచి పనులే చేస్తాను కదా, నన్ను అన్ని చేస్తానే చేయనా ఏమనవే.
చేస్తావులే అబ్బా, నీకు పనికి వచ్చేది తీసుకునేది.
మరి అన్నీ ఏం తీసుకున్నా నన్ను పనికి వచ్చేటివే తీసుకునేది, నీ లెక్కలు పనికి రానే తీసుకున్నా.
నాకు పనికి రాదు, అది నీకే పనికి వచ్చేది. బాగుండదే. ఏమెంతలా ఇది? వాయ్ అమ్మా, ఓ ఏమంత దూర దూరం వెళ్తుంది
కొత్తది కాదా మరి,
అట్లా. బా బాగుండదులే.
బాగుండదు కదా. ఎంతను
నూరు రూపాయలు నీవే చెప్తివి.
చెప్తే అప్పుడే మామూలు నీళ్ళు పోసుకుంటాను.
ఏమో బండ్లు కడిగినక్కే ఏంది, బండ్లు కడిగినక్కి షాంపూ వేస్తావు నువ్వు?
నల్ల షాంపూ వేస్తే చీమలు లేవన్నమాట.
ఇవి వాయమ్మ
స్మెల్కి ఇది ఎక్కువ వాసన ఎక్కువ అనమాట. ఇది షాంపూ వాసన ఎక్కువ.
చూడబ్బా, నాకు కూడా తెలియదు కదా సరేక, ఎవరికైనా తెలుసో లేదో నల్ల షాంపూ వేస్తే చీమలు రావని కాసి.
మరి నేనైతే మరి మా ఆయన అయితే ఎందుకు వేస్తావంటాడు కదా, నేనైతే ప్రతి ఆదివారం ఇట్లే కడిగేది. ఎందుకంటే చీమలు ఉంటాయి, పండగ కదా, బచ్చాలు అంత స్వీట్ ఎక్కువ ఉండదు ఇంట్లో. అందుకోసం నల్ల చీమలు అట్లే ఎర్ర చీమలు అట్లే దండుగా ఉంటాయని నేనైతే అప్పుడు బండ్లు కడిగితే ఆదివారం ఇట్లే కడిగేది. నల్ల షాంపూ వేసే కడుగుతాను. వాసన ఏదైనా నల్ల షాంపూ కుక్కుడుకాయల షాంపూ చాలా స్మెల్ ఎక్కువ, వాసన బాగుంటుంది అనమాట. అందుకోసమే నీళ్ళు షాంపూ వేసి కడుగుతున్నాను. మరి కొత్తది మాపు కొనుక్కున్నాను నేనైతే. మరి పాతది కానీ ఉండదు కానీ చిన్నగా అయిపోయింది కడగనీకి అసలు బాగా వస్తలేకుండే. అందుకోసమే కొత్తది మాపు తీసుకున్న బండ్లు కడుగుతున్నకే.
ఇదేమో కొద్దిగా ఏమి ఇరిగిపోయినట్లు అబ్బా. ఇప్పుడైతే మరి కొత్తది తీసుకున్నాను చాలా సంబరం అన్నా కానీ ఏమో లూజ్ లూజ్ అయ్యి ఇరిగిపోయినట్లు అది మరి ఏమో. మరి మా ఆయన పెట్టడానికి ట్రై చేస్తాడు పాపము, వచ్చినా సరిపా, లేకపోతే అంతే.
మీరెవరు ఇంట్లో ఉండేది? ఎవరమ్మా ఇంట్లో ఉండవు?
కుమ్మని వాకిలు వేస్తావు మాట్లాడడానికి రాదా మరి? దొంగలు వచ్చే కాలం అంటే ఇప్పుడు
మరి రాత్రి ఒంటి గంట అయింది ఇప్పుడు.
దొంగలు పడ్డారు ఈ కాలంలో అంటే దొంగలు పడ్డారు. పిల్లలందరూ పెద్దోళ్ళు కాబట్టి నీళ్ళు కాబెట్టేస్తే అయిపోయాయి. ఇంకా ఎవరంతకెవరే తోడుకునడము పోసుకునడము రెడీ అవుతారు పోతారు వాళ్ళు.
అయిపోయినట్లేనే.
నీళ్ళు పోసుకున్నా మరి చర్చి పోదామంటే ఎవరో ఒకరు మిషన్ కాడికి కొద్ది కుట్లేసి లూజ్ ఉన్నాయి సురేఖ అని ఇట్లా వస్తే మరి ఇంకా అన్ని పనులు బిజీ ఉన్నాయి ఈరోజైతే. మరి నేను సండే కదా అని దోశలు వేస్తున్నాను. దోశలు లేక దోశలు లేకైతే మా ఆయన చికెన్ తెస్తాను అన్నాడు మరి. అందుకే ఈరోజు సండే మేము చేసే స్పెషల్ ఏంటంటే దోశలు చికెన్. అదే దోశలు అయితే మరి ఎలా వేస్తున్నానో ఒకసారి అయితే కామెంట్లు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి అబ్బా. మరి చికెన్ దోశలు ఎలా ఉంటాయో మరి మా నేను పోసే దోశలపై ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, ఓకేనా? ఆదివారం అంటేనే ఫ్రీగా అన్నికి లేదు, ఒకటెనకొకటి ఒకటెనకొకటి పనులు ఒక్క పని వెనక ఒక పని వస్తూనే ఉంటాయి. పెద్ద అబ్బాయి వచ్చినాడు మరి తింటానమ్మా దోశలు అంటున్నాడు కాబట్టి ఫస్ట్ సారి అయితే మరి పెద్ద అబ్బాయికే దోశ చికెన్ వేసుకుతున్నా మరి. ఫస్ట్ ఇంకా ముందరనే నీళ్ళు పోసుకొని చక్కుని రెడీ కావాలంటే మా పెద్ద అబ్బాయే తొందరగా రెడీ రెడీ కావాలా, తొందరగా వేడి వేడి ఏది తిన్నా వేడి వేడిగా కావాలా. వీని స్పెషల్ ఇంకోటి ఏంటంటే వేడి వేడిగా అన్నాడు, కొత్తగా చేయమ్మా అంటాడు. కొత్త బువ్వ చెయ్యి, కొత్త చపాతి చెయ్యి, కొత్త బువ్వ వండు అంటుంటాడు.
వేడి వేడి దోశ చికెన్.
వీని మాట తీరు అది అనమాట. సూపర్ ఉండదులమ్మ బాగుండదు అని చెప్తున్నాడు మరి.
Special jacket urgent urgent jacket కుట్టాని వచ్చింది మరి. ఇప్పుడైతే మనకి డైలీ వేసేవాళ్ళు కదా, ఇప్పుడు అర్జెంట్ జాకెట్ తేగాను ఏ అయ్యేందు పో అంటే ఎవరు ఇంకా ఇప్పుడు మరి ఎవరి దగ్గర వాళ్ళ ఎవరు కుట్టిస్తారు, రోజు కుట్టేదాన్ని నువ్వే అయ్యేలేదంటే ఎట్లా, కుట్టాల్సిందే అంటున్నారు. రెస్ట్ లేదు, కొంచెంసేపు రెస్ట్ తీసుకుందామన్నా రెస్ట్ లేదు. మిషన్ తడిగితే ఇదే ఉంటుందని అందుకోసమే చెప్పినారు కదా. పండుగ రోజు అయితే నాకు మా ఆయనకి ఇదే మిషన్ గురించే గొడవ అయింది మరి. ఎప్పుడు మిషన్ పెడితే నువ్వు మిషన్లోనే ఉంటావు, ఏరే పని ఆలస్యం చేయవు అని తిడతాడనమాట. అందుకోసమే చాలా తక్కువ చేసిన మిషన్ కుట్టడమే తక్కువ చేసుకున్నా మరి. తొందరగా ఇది ఒక జాకెట్ అయితే ఊరికి వెళ్ళిపోతాం. పండగ రోజు కదండి మరి ఇక్కడ మాకైతే ఆడపిల్లలు పుట్టినింటికి వచ్చేది పోయేది వచ్చేది పోయేది ఉంటుంది రెండు రోజులు. అందుకు ఈ జాతర ఉంటుంది మరి మా మా ఊర్లో, వచ్చేది పోయేది ఉంటుంది కాబట్టి అర్జెంట్ జాకెట్లు డైలీ కుట్టి వేసేవాళ్ళు మన దగ్గర కుట్టి సురేఖ కుట్టి సురేఖ అంటుంటారు కాబట్టి మనం అలా మాట తీరలేము, కుట్టియాల్సిందే.
దారం ఎక్కించుకునే ములికి అనమాట. పోగొట్టుపోతే ఇంక ఆడ సార్ సార్కి ఆడకూడదు కానీ ఎక్కించుకునేది.
దారం ఎక్కించుకునేకైతే చిన్న ములికి ఇక్కడే బుడుక్కోనికే టైం ఉండేది అప్పుడంటే అప్పుడని ములికి అక్కడ పెట్టేసుకున్నా మరి. మాట్లాడలే. జాకెట్ అయితే ఎలా కట్ చేసినానో ఖచ్చితంగా అయితే కామెంట్ చెప్పండి. బిజీలోను కాబట్టి చెప్పలేను, తొందర తొందర కట్ చేసేసుకున్నా మరి. జాకెట్ కుట్టడం అయితే మొదలు పెట్టేసినానండి మరి. తొందరగా జాకెట్ కుట్టేసి ఎల్లలకి. రాత్రికి చికెన్ తెచ్చినాడు మా ఆయన మరి. ఆ పొద్దునైతే టిఫిన్ అయిపోయింది, ఇప్పుడు సాయంత్రంకి తెచ్చినాడు మరి చికెన్. మరి ఇప్పుడు నైట్ చేయాల్సిందే, చికెన్ చేయాల్సిందే నేను.